హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బాత్రూమ్ టైల్స్ ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది ఒక వేస్టేజ్ని వాటిని యూజ్ చేసుకొని ఎలా టైల్స్ని క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. వేస్ట్ అయిపోయినవి ఎప్పుడు కూడా పడేయకుండా నేను చెప్పినట్లుగా ట్రై చేసి చూడండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే కనుక మనం టీ తాగుతారు కదా, మ్యాక్సిమం అందరూ కూడా టీలు తాగే అలవాటు ఉండే ఉంటుంది. అయితే టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు టీ తాగేసిన తర్వాత మనకి లాస్ట్లో టీ పొడి ఉంటుంది కదా, ఆ టీ పొడిని ఏం చేస్తారంటే వేస్ట్ అయిపోయింది కదా అని చెప్పేసి పడేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా పడేయకండి. ఈ విధంగా కొంచెం వాటర్ తీసుకోండి, అందులో వాటర్ పోసేయండి. పోసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి కొంచెం వేడి చేసుకోవాలన్నమాట. వీటిని కూడా పడేసే వాటిని కూడా యూజ్ చేసుకొని చాలా వాటిని మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి నచ్చితే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు తెలిస్తే ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి, యూజ్ అయిందా లేదా అనేది నాకు తప్పకుండా తెలియజేస్తే ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది నేను చేస్తాను. తర్వాత మీరు యూజ్ చేసే షాంపూ అనమాట, ఏదైనా సరే పర్లేదు, ఏ షాంపూనైనా సరే మీరు యూజ్ చేసేది ఈ విధంగా షాంపూ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలన్నమాట. షాంపూ మొత్తం వేసేసుకొని ఒక షాంపూ వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. వన్ రూపీ షాంపూ అనమాట, వన్ రూపీ టూ రూపీస్ షాంపూలు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా షాంపూని వేసేసుకొని మొత్తం కూడా బాగా వేడి చేసుకోవాలన్నమాట. నురగొచ్చేలాగా బాగా వేడి చేసుకోవాలి. ఈ విధంగా చాలా వాటిని క్లీన్ చేయడానికి ఇదైతే కనుక చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. తలతల మెరిసిపోవడానికి చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ రావడానికి ఈ టిప్ అనేది నిజంగా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా బాగా వేడి చేసిన తర్వాత దీన్ని మీరు ఫిల్టర్ చేసుకొని ఓన్లీ వాటర్ మాత్రమే తీసుకోవాలి. ఇలా వచ్చిన ఈ వాటర్ని ఏం చేస్తారంటే టైల్స్ ఉంటాయి కదా, బాత్రూమ్ టైల్స్ కానీ లేదనుకుంటే బాత్రూమ్ అయినా సరే నీట్గా క్లీన్ చేసేయడానికి ఈ వాటర్ బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఈ వాటర్ని తీసుకొని చక్కగా టైల్స్ మీద పోసేసి ఏదైనా బ్రష్ తీసుకొని రుద్దుతూ క్లీన్ చేస్తారనుకోండి, తెల్ల తెల్లవన్నీ కూడా తెల్లవి ఉంటాయి కదా, నీళ్ళ మరకలు ఇవన్నీ కూడా పోయి చక్కగా చాలా నీట్గా తల తల మెరిసిపోవడానికి అయితే కనుక ఈ టిప్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ టిప్ అయితే కనుక ట్రై చేసి చూడండి. వేస్ట్ అయిన వాటిని పారబోయకుండా అందరికీ మ్యాక్సిమం చాలామంది లేడీస్కి బాగా యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.